ప్రేమనేది ఒక మత్తు పానీయం లాంటిది. ఒక్కసారి ఆ రుచికి అలవాటు పడితే ఆ మత్తు నుంచి తప్పించుకోవడం కష్టం. ఉదయం టిఫిన్ చేస్తే ఒంటి గంటకు ఆకలైనట్టుగా ప్రేమికులు ఒకరికి ఎదురుగా ఒకరు ఎన్ని గంటలున్నా వాళ్లకు తనివి తీరదు, మనస్సు నిండదు. పొందిన కొద్దీ పొందాలనిపించేది ప్రేమ. ఇవ్వడంలో కంటే తీసుకోవడంలోనే ఎక్కువ ఆనందాన్ని కలిగించేది ప్రేమ. రవంటే శాంతికి ఎనలేని ప్రేమ. వరుసకు రవి ఆమెకు బావవుతాడు. ప్రేమనే మాట రెండు మనసులను ఏకం చేయగలదు, అలాగే రెండు ప్రాణాలను తీయగలదు. ప్రేమ అంత మహత్తర శక్తి కలిగింది. రవి సంధ్యను ప్రేమిస్తున్నాడు. శాంతి రవిని ప్రేమిస్తోంది. సంధ్య కృష్ణప్రసాద్ను ప్రేమిస్తోంది. ప్రేమనేది ఒక చిత్రమైన స్పందన. ఆ ప్రేమ ఎప్పుడు ఎవరి మీద ఎందుకు కలుగుతుందో ఆ సృష్టికర్తకే తెలియాలి. రవి శాంతి వాళ్ళ ఇంట్లోనే ఒక రూమ్ తీసుకుని ఉంటున్నాడు. శాంతి వాళ్ళమ్మ రాజమ్మగారికి బంధుప్రీతి ఎక్కువ. రవి మొహమాటం కొద్దీ వద్దన్నా వినకుండా అతనికి ఉదయం కాఫీ టిఫిన్లతో పాటు రెండు పూట్ల భోజన సదుపాయాలు కూడా ఆమె చూస్తోంది. నెమ్మదిగా మాట్లాడుతూ ఎదుటివాళ్ల అభిమానాన్ని సంపాదించడంలో మంచి నేర్పరి రవి. కూరగాయలు సరుకులు తేవడం, ఉదయాన్నే పంపు దగ్గర నీళ్లు పట్టడం మొదలైన పనులన్నీ రవి చేస్తాడు. ఇప్పుడు రాజమ్మగారికి ఒక్కరోజు రవి వాళ్ల మామగారి ఊరికెళ్ళినా గడవదేమో అన్నంతగా కలిసిపోయాడు వాళ్లల్లో. ఉదయం ఎనిమిది గంటలైంది. రవి స్నానం చేసి బాత్రూంలో నుంచి తన గదిలోకెళ్ళాడు. బట్టలు మార్చుకుని పుస్తకం చదువుకుంటూ కూర్చున్నాడు. ఒక ప్లేట్లో చపాతీలు, గిన్నెలో కూర పెట్టుకుని తీసుకొచ్చి అతని ముందున్న టేబుల్ మీద పెట్టింది శాంతి. అతను తలెత్తి ఆమె వైపు చూడను కూడా చూడకుండా పుస్తకం చదువుకుంటూనే చపాతీలు తినసాగాడు. అతను తినడం పూర్తి చేసిన తర్వాత కాఫీ కప్పు తెచ్చి అతని ముందు పెట్టింది. రవి కాఫీ తాగడం పూర్తి చేసి మరో పది నిమిషాలు పుస్తకం చదివి వాచి చూసుకున్నాడు. తొమ్మిది గంటలైంది. ఈరోజు ఆదివారం, కాలేజీ లేదుగా, ఎక్కడికి బావా బయలుదేరుతున్నావు అంది శాంతి. అతను లేచి బట్టలు మార్చుకోవడం చూసి, మా ఫ్రెండ్ రూమ్కెళ్తున్నాను, పనుంది గోడకు చెప్పినట్లుగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు రవి. ఉబికొస్తున్న కన్నీళ్లను ఆపుకోలేకపోయింది శాంతి. విసురుగా అతని గది తలుపులు మూసి తన బెడ్రూంలోకొచ్చి బెడ్ మీద వాలిపోయి చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. తనెంత కావాలనుకుని అతని చుట్టూ తిరిగినా అతను కావాలని తనతో ఒక్క మాట కూడా మాట్లాడ్డు. తనంటే ఇష్టం లేదా? తనకేం తక్కువ? తను ఏ విషయంలోనూ ఎవరికంటే తక్కువ కాదన్న విషయం ఆమెకు తెలుసు. ఆయన్నెంతగా ప్రేమిస్తున్నాను, నా మనసు తెలీదా? లేక నా ప్రేమ తెలిసినా తెలియనట్టుంటారా? అమ్మతో ఎంతో చనువుగా అభిమానంగా మాట్లాడతారు. నేను కనిపిస్తే చాలు ముఖం ముడుచుకుంటారు.
రవితో తన మనసు విప్పి చెప్పాలని, అతని గుండెల మీద వాలిపోయి ఫ్రీగా సరదాగా హాయిగా మనసు విప్పి మాట్లాడాలని కలలు కన్నాను. ఏ రోజుకా రోజు నా కలలు కలలుగానే మిగిలిపోతుంటాయి. కనీసం చనువుగా రూము సర్దాలన్నా సర్దనివ్వడు. ప్రతి పనిని చాలా సిస్టమేటిక్గా యాంత్రికంగా చేసుకుపోవడం అతనికి అలవాటు. ప్రతీదీ ఎక్కడ ఉంచాలో అక్కడ సర్ది పెట్టుకుంటాడు. అతని మనసుకు దగ్గరగా రావడం ఎలా? దిండులో ముఖం దాచుకుని ఏడుస్తూ పడుకుంది. ఒంటిగంట దాటిన తర్వాత ఇంటికొచ్చాడు రవి. అతనింటికి రావడం చూసినా భోజనం వడ్డించడానికి కూడా రాకుండా అలాగే పడుకుంది శాంతి. వాళ్ళమ్మ రవి మాట్లాడుకోవడం శాంతికి వినిపిస్తూనే ఉంది. ఏమండి? మృదువుగా పిలిచింది లలిత. ఏవో ఆఫీస్ కాగితాలు చూస్తున్న హరినాథ్ తలెత్తి లలిత వైపు చూస్తూ నిద్ర రావడం లేదా అన్నాడు చిలిపిగా. అబ్బా, అది కాదండి. మరేంటి? మీరిలా రండి చెబుతాను. అందుకైతే వస్తాను అన్నాడు చిలిపిగా. భర్త మాటల్లోని చిలిపితనానికి చెక్కిళ్లలో వెచ్చని ఆవిర్లు చిమ్మినట్టు అనిపించింది లలితకు. మీరొస్తారా రారా? రాకపోతే ఏం చేస్తావు? ఈ రాత్రంతా మీకు దూరంగా వేరే మంచం మీద పడుకుంటాను. అమ్మో, ఆ పని మాత్రం చేయకు, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ చూస్తున్న కాగితాలు సర్దిపెట్టి లలిత దగ్గరకొచ్చాడు హరినాథ్. నేను మా అమ్మగారింటికెళ్ళి రావాలనుకుంటున్నాను. వెళ్లాలనుకునేదాన్ని వెళ్ళు, నాకు చెప్పడం ఎందుకు? బొంగమూతితో అంటున్న భర్త ముఖాన్ని రెండు చేతులతో పట్టి లాక్కుని గుండెలకు ఆంచుకుంది లలిత. రాత్రుళ్ళు నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు మారంగా అన్నాడు. భర్త తలలోకి చెయ్యి పోనిచ్చి జుట్టు నిమురుతుండిపోయింది. అమ్మ చూడాలని గొడవ చేస్తుందట, నాన్నగారు రెండు రోజులు ఉండి వెళ్ళమని లెటర్ రాశారు. సరే వెళ్ళను. కోపమొచ్చిందా? ఎందుకు? వెళ్ళొద్దన్నానని. నాకే వెళ్ళాలనిపించడం లేదు. మీరేమో నాకు దూరంగా రాత్రులు ఉండలేరు, నేను పగలు కూడా మిమ్మల్ని చూడకుండా ఉండలేను అంది భర్త నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ లలిత. అమ్మ దొంగ అంటూ ఆమెని తన కౌగిల్లో బందీని చేశాడు హరినాథ్. సంధ్య వాళ్ల కాలేజీ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించబడ్డాడు హరినాథ్. ఆ కాలేజ్ హరినాథ్ నాన్నగారు కట్టించారు. పనులన్నీ ముగించుకుని కరెక్టు టయానికి భార్యను తీసుకుని కారులో వచ్చాడు హరినాథ్. ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో సంధ్య కూడా పాల్గొంటోంది. అందుకే లలిత కూడా వచ్చింది. రెండు మూడు నాటికలు ఇతర కార్యక్రమాలు ప్రదర్శించిన తర్వాత శకుంతల నృత్యనాటిక మొదలైంది. శకుంతలగా సంధ్య, దుష్యంతుడిగా కృష్ణప్రసాద్ నటిస్తున్నారు. ఇద్దరూ తమ పాత్రల్లో లీనమై నటిస్తున్నారు. ఆ ప్రదర్శనను తిలకిస్తున్న వాళ్లంతా వాళ్లు సంధ్య, కృష్ణప్రసాద్ అన్న విషయం మరిచిపోయారు. ఆనాటి శకుంతలను దుష్యంతుణ్ణి చూస్తున్న అనుభూతిని పొందారు. ఆహుతులందరూ ఎంతో ఆనందించారు. అందరి దగ్గర సెలవు తీసుకుని కూతుర్ని తీసుకుని వచ్చేశారు హరినాథ్ లలిత.
శకుంతలగా నటిస్తున్న కూతుర్ని చూస్తుంటే హరినాథ్ హృదయంలో ఏదో బాధ అంతర్లీనంగా మెదులుతూనే ఉంది. ఆమె హావభావ ప్రకటనలో అతని మీద నిజమైన ప్రేమన్నట్టు వ్యక్తమవుతోంది. ఒకవేళ అదే నిజమైతే అన్న భావనే ఆయన అంతరంగంలో అలజడిని రేపుతోంది. సంధ్య అంటే పంచప్రాణాలు హరినాథ్కు. సంధ్య పక్కన కృష్ణప్రసాద్ను చూస్తుంటే చూడముచ్చటైన జంటనిపించింది. కాని అతని వంశచరిత్ర మంచిది కాదు. వాళ్లది జమీందారీ వంశమైనా వాళ్ల కుటుంబంలోని ప్రతి వ్యక్తి వ్యసనాల పుట్ట. అందుకని ఒకవేళ సంధ్య కృష్ణప్రసాద్ స్నేహంగా ఉంటే ఆ స్నేహాన్ని మొదట్లోనే తుంచేయాలి అనుకున్నాడు హరినాథ్. ప్రేమ అనేది ఒక అపురూపమైన వస్తువు. ప్రతి వాళ్ల జీవితంలోనూ ప్రేమ ఫలించదు. ప్రేమించిన వ్యక్తి దూరమైతే ఆ మానసికమైన వేదన జీవితాంతం ఆ మనిషిని బాధిస్తూనే ఉంటుంది. ఆ బాధ తన కూతురికి కలగకూడదు. ఆ కుటుంబంలోకి కోడలుగా తన కూతుర్ని పంపకూడదు అన్న నిర్ణయానికి వచ్చిన తర్వాత అతని మనస్సు తేలికపడింది. సాయంత్రం ఐదు గంటలైంది. నీరెండలో ఆరుబయట ఈజీ చైర్లో కూర్చుంది శాంతి. గులాబీ మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు రవి. రాజమ్మగారు లోపల వంట పనిలో ఉంది. మొక్కలకు నీళ్లు పోయడం పూర్తి చేసి స్నానం చేసి మరో కుర్చీ తీర్చివేసుకుని కూర్చున్నాడు రవి. తెల్లటి పైజామా లాల్చీతో ఎంతో అందంగా హుందాగా కనపడ్డాడు రవి. అతని వైపే రెప్పవాల్చకుండా చూస్తోంది శాంతి. సూర్యుడు పశ్చిమాద్రికి జారిపోతున్నాడు. సంధ్యారాగానికి ప్రకృతి వింత అందాలను ఒలికిస్తోంది. బావా, నేనంటే నీకిష్టమేనా? అదేం ప్రశ్న శాంతి, నువ్వంటే ఇష్టం లేదని ఎందుకు అనుకుంటున్నావు? నీ ధోరణి బట్టి. నా మాటల్లో ఏదైనా మార్పు కనిపించిందా? లేకపోతే అలాంటి ప్రశ్న ఎందుకు అడుగుతాను? నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. మరి నాకెందుకంత దూరంగా ఉండాలనుకుంటావు? ఇష్టం వేరు, ప్రేమ వేరు కాబట్టి. నీ మాటలు అర్థం కావడం లేదు. ఇష్టానికి ప్రేమకు తేడా ఉంటుందా? ప్రేమను గురించి సరిగ్గా నిర్వచించలేను. ప్రేమ అనేది అదో భావం, అనుభూతి, ఆనందాన్నిచ్చే తీయని పదం. ప్రేమంటే యువతి యువకుల మధ్య వయసు పెట్టే అల్లర్లో ఉద్భవించే సెక్సుపరమైన కోరిక కాదు. స్నేహితుణ్ణి ప్రేమించే ప్రేమకు, ప్రియురాల్ని ప్రేమించే ప్రేమకు తేడా ఉండదు. అలాగే ఇష్టానికి ప్రేమకు తూర్పు పడమరలకున్నంత తేడా ఉంటుంది. నా మీద నీకుంది ఇష్టమా ప్రేమ? ఇలాంటి విషయాల్లో ఒక నిర్ణయానికి వచ్చి సమాధానం చెప్పడానికి చాలా టైం పడుతుంది. అంది అందకుండా అర్థమయ్యి కానట్టుగా మాట్లాడే అతని ధోరణి విసుగు పుడుతోంది శాంతికి. అతని మనసు తెలుసుకోవాలని ఎంత ప్రయత్నించినా తన మనసు బయటపడకుండా మాట్లాడతాడు. శాంతి, చదువుకోవాల్సిన సమయంలో మనసును ఇతర ఆలోచనల మీదకు మళ్లించకు. ఆ విషయాల గురించి ఆలోచించడానికి ఇంకా చాలా టైం ఉంది అంటూ అక్కడి నుంచి లేచి బయటికెళ్లాడు రవి. బరువెక్కిన మనసుతో అతను వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుంది శాంతి.
కాలేజీలో సంధ్య కృష్ణప్రసాద్తో ఎక్కువ క్లోజుగా ఉంటోంది. అది చూసి సహించలేకపోతున్నాడు రవి. కృష్ణప్రసాద్ అందమైనవాడు, ఉత్సాహవంతుడు. ఎప్పుడూ మడత నలగని ఇస్త్రీ బట్టల్లో పాలిష్ మాయని బూట్లు వేసుకుని స్టూడెంట్లా కాకుండా గెజిటెడ్ ఆఫీసర్లా ఉంటాడు. అతనుకున్న ప్రత్యేకమైన అర్హత అతను లక్షాధికారి కొడుకు. సంధ్య అందం, సౌందర్యం ఎవరికైనా గిలిగింతలు కలిగించక మానదు. ఆమె అందం వెగటు కలిగించదు. వెన్నెల కాంతిలా మనసుకు హాయినిస్తోంది. అందమైన వస్తువును ఎవరైనా కోరుకుంటారు. ఆ కోరుకోవడంలో అర్హత కావాలి. ఆ అర్హత డబ్బు. ఎవరికంటా పడకుండా ఆమె అందాన్ని స్వంతం చేసుకోవాలనుంది. కాని ఎలా? తనకు సంధ్యకు పొత్తెలా కుదురుతుంది? సంధ్య కలవారి బిడ్డ. హరినాథ్ గారు బాగా డబ్బున్నవారు. తనకది లేదు. ఒక్కరోజు సంధ్య కనిపించకపోతే మనసంతా దిగులుగా ఏదో పోగొట్టుకున్నంత బాధగా ఉంటుంది. సంధ్య తనకు దక్కుతుందా? ఆ రోజు బజార్లో షాపింగ్ నుంచి వస్తున్న సంధ్య కనిపించింది రవికి. కాలేజీకి సెలవులివ్వడం మూలంగా సంధ్యను చూడక వారం రోజులైంది రవికి. షాపింగ్ నుంచా? అవును, డ్రైవర్ని కారు తీసుకురమ్మన్నాను, ఇంకా రాలేదు, అందుకే వెయిట్ చేస్తున్నాను అంది సంధ్య. చేతిలో బరువైన ప్యాకెట్లతో నిల్చుంది. ఆ ప్యాకెట్స్ ఇలా ఇవ్వండి, నేను పట్టుకుంటాను. భలేవారే, ఎందుకు? ఐదు నిమిషాలు చూసి కారు రాకపోతే ట్యాక్సీలో వెళ్ళిపోతాను. అప్పటి వరకు నేను పట్టుకుంటాను, ఇలా ఇవ్వండి అంటూ చనువుగా సంధ్య చేతిలోని ప్యాకెట్స్ను తీసుకున్నాడు రవి. ఆ అందుకోవడంలో మృదువైన సంధ్య చేతివేళ్ల స్పర్శ తగిలింది రవికి. ఆ చిరు స్పర్శకే రవి మనసు సంతోష తరంగాల్లో తేలిపోయింది. టీ తాగుదాం రండి అన్నాడు రవి. ఆమెను టీకి ఆహ్వానించే అర్హత తనకుందా లేదా అని ఆ క్షణంలో ఆలోచించడం లేదు రవి. ఆమెతో ఎక్కువసేపు మాట్లాడాలని, ఆమె చిరునవ్వుతో మాట్లాడుతుంటే వినాలనుంది రవికి. ఆ ప్రయత్నంలో ఆ మాట అన్నాడు. రాజమ్మగారు సరుకులు తీసుకురమ్మని ఇచ్చిన యాభై రూపాయల నోటుంది జేబులో. అందుకే అంత ధైర్యంగా ఆ మాట అన్నాడు. కారు కోసం వెయిట్ చేస్తూ పది నిమిషాల నుంచి షాపు ముందు నిల్చున్న సంధ్యకు విసుగ్గా తలనొప్పిగా ఉంది. అందుకే అభ్యంతరం చెప్పకుండా అతనితో పాటు హోటళ్లకు దారితీసింది. ఇద్దరూ ఫ్యామిలీ రూంలో కూర్చున్నారు. సర్వరొచ్చాడు. ఏం తీసుకుంటారు? రోజూ బిస్కెట్స్ తిని తిని విసిగెత్తున్న సంధ్య ఏం తినాలో అర్థం కాక మౌనంగా ఉంది. రెండు దోశలు రెండు ఆమ్లెట్లు తెమ్మని చెప్పాడు రవి. ఐదు నిమిషాల్లో తీసుకొచ్చాడు సర్వర్. సంధ్య అని పిలిచాడు రవి. అతని గొంతు అతనికే కొత్తగా వినిపించింది. అతని గొంతులో వినిపించిన ఆర్ద్రతకు ఆమ్లెట్ తుంచి నోట్లో పెట్టుకోబోతూ అతని వైపు ఆశ్చర్యంగా చూసింది సంధ్య, ఏంటన్నట్టుగా. I'm sorry, మీరు ఎదురుగా ఉంటే ఆ సంతోషంలో నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు అన్నాడు తడబడుతూ. తను ఆమెను ఏకవచనంతో పిలిచినందుకు కోపమొచ్చిందేమో అన్న భయంతో సంజాయిషీగా అలా అన్నాడు రవి. పొరపాటు చేయడం, సారీ చెప్పడం మీకు అలవాటా? తీక్షణంగా చూస్తూ అంది సంధ్య.
ఆ చూపుల వాడికి గుండె గొంతులోకొచ్చినట్టు ఉక్కిరిబిక్కిరయ్యాడు రవి. మీ మీదున్న అభిమానం కొద్దీ పేరు పెట్టి పిలిచాను. మీరు అన్న మాటలో గౌరవం ఉంటుంది, నువ్వు అన్న మాటలో ప్రేమ అభిమానం ఉంటుంది. మీ మీద గౌరవం కంటే అభిమానం ప్రేమ నాకెక్కువగా ఉన్నాయి, అందుకే అలా పిలిచాను. ఆ మాట అంటున్నప్పుడు అతని ముఖం రక్తం లేనట్టుగా తెల్లగా పాలిపోయింది. ఒక క్షణం జాలనిపించింది సంధ్యకు. బిఏ పూర్తి చేశారుగా, ఎంఏ చదువుతారా అంది సంధ్య మాట మారుస్తూ. చదవాలని లేదు, డిగ్రీ రాగానే ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను. ఎందుకని? ఎంఏ చదవచ్చుగా. చదవాలనుకున్నా అందుకు స్తోమతుండాలిగా. ఎప్పుడూ తెల్లని బట్టల్లో చిరునవ్వుతో కనిపించే రవి చదువుకోవడానికి స్తోమత లేనంత పేదవాడు అనుకోలేదు సంధ్య. అందుకే అంతగా ఆశ్చర్యపోయింది. సారీ అంది. ఎందుకు? రవి మాటల్లో వేదన కనిపించింది. మీరు పేదవారనుకోలేదు. నా రూపాన్ని చూసి అందరిలా మీరు మోసపోయారు. జీవంలేని నవ్వు నవ్వుతూ అన్నాడు రవి. మీకు అభ్యంతరం లేకపోతే మీ చదువుకు నేను సాయం చేస్తాను. మీ అభిమానానికి thanks. నాకు చదవాలని లేదు. చిన్నతనంలోనే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న దురదృష్టవంతుణ్ణి. మా మేనమామకు పిల్లలు లేకపోవడం వలన నన్ను కన్నబిడ్డలా ఆదరించి ఇంతవాణ్ణి చేశారు. ఆయన వార్ధక్యంలో అడుగుపెట్టారు. ఆ వయసులో ఆయన్ని బాధ పెట్టడం నాకిష్టం లేదు. అందుకే ఏదైనా ఉద్యోగం చూసుకోవాలనుకుంటున్నాను. మా ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తారా? స్వయం కృషితో సంపాదించుకుంటే సంతృప్తి ఉంటుంది. ఈ రోజుల్లో స్వయం కృషితో ఉద్యోగాలు సంపాదించుకోవడం చాలా కష్టం. ఇటువంటి ఫూలిష్ సెంటిమెంట్స్ వదిలేయండి. మా ఆఫీసులో రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. నిన్న మా మేనేజర్ గారు డాడీ మాట్లాడుకుంటుంటే విన్నాను. మా డాడీతో చెబుతాను మిమ్మల్ని గురించి. మీలా కష్టపడి చదివి పాస్ అయిన వాళ్ళంటే మా డాడీకి చాలా గౌరవం. మీ అర్హతలను బట్టే డాడీ మీకు ఉద్యోగం ఇస్తారు. రేపు ఉదయానికి మీరు డ్యూటీలో జాయిన్ కావచ్చు అంది సంధ్య. అతను పేదవాడని తెలిసిన తర్వాత అతని మీద జాలి కలిగింది సంధ్యకు. రిజల్ట్స్ రావడానికి టైం పడుతుందిగా. ఎప్పుడూ ఫస్ట్ మార్కు మీదేగా. రిజల్ట్స్ రాకపోయినా పర్వాలేదు, డాడీతో నేను చెబుతాను. మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ఇది చాలా పాత సినిమా డైలాగు అంది సంధ్య తేలిగ్గా నవ్వుతూ. అవి నా గుండెల్లో నుంచి వచ్చిన మాటలు అన్నాడు రవి. అది నాకు తెలుసు. చూడండి, మీరు ప్రతి చిన్న మాటకు బాధపడ్డం మానేయండి. ఆడపిల్లలా మీరు సిగ్గుపడుతూ బాధపడుతుంటే నాకు బాధగా ఉంది అంది సంధ్య నవ్వుతూ. టీ తాగడం పూర్తయింది. రవి బిల్లు చెల్లించాడు. ఇద్దరూ బయటకొచ్చి నిల్చున్నారు. ట్యాక్సీలో వెళతారా? వద్దులేండి, రిక్షాలో వెళతాను. రవి రిక్షా పిలిచి మాట్లాడాడు. సంధ్య రిక్షా ఎక్కుతూ, రేపు ఆదివారం, మా డాడీ ఇంట్లోనే ఉంటారు. మీరు తొమ్మిది గంటలకు మా ఇంటికి రండి. మిమ్మల్ని పరిచయం చేసి మా డాడీతో మాట్లాడతాను అంది సంధ్య. అలాగే అన్నాడు రవి. రిక్షా కదిలింది. రిక్షా వీధి మలుపు తిరిగే వరకు చూస్తూ నిల్చున్నాడు.
ఉదయం ఎనిమిది గంటలయింది. అది ఏసీ బెడ్రూమ్. కిటికీ తెరలన్నీ దించి ఉండడం మూలంగా ఆ గదిలో చీకటిగానే ఉంది. కళ్ళు తెరిచిన లలిత భర్తవైపు చూసింది. తన భుజాల చుట్టూ చెయ్యేసి ఆదమరిచి నిద్రపోతున్నాడు. అతనికి మెలకువ రాకుండా తన భుజం మీద నుంచి అతని చేతిని తొలగించి లేవబోయింది. జబ్బపట్టి గుంజాడు హరినాథ్. ఆ విసురుకు అతని గుండెల మీద వాలిపోయింది లలిత. మీరు మెలకువగానే ఉన్నారా? నీ స్పర్శ తగలకపోతే మెలకువ వస్తుంది, ఆమె చెవిలో గుసగుసలాడుతూ అన్నాడు. ఛీ పొండి, మురిపెంగా భర్తను చూస్తూ అంది. నిన్నొదిలి ఎక్కడికి పోతాను? ఆమె గుండెల్లో ముఖం దాచుకుంటూ అన్నాడు. మళ్ళీ మొదలా? రాత్రి గడిచిపోయి మళ్ళీ రోజు మొదలైందిగా, ఆమె పెదవులపై చూపుడు వేలితో రాస్తూ అన్నాడు. మీతో ఎలాగండి వేగడం ఇలా అంటూ ఆమెను తన కౌగిల్లో బంధించాడు. ఎనిమిదిన్నరైంది టైము. రవి వస్తాడేమో అని ఎదురుచూస్తూ బాల్కనీలోనే నిల్చుంది సంధ్య. అతను రాకముందే అతని విషయం వాళ్ల డాడీతో చెప్పాలని ఆమె తాపత్రయం. ఎనిమిదిన్నరైనా బెడ్రూంలో నుంచి బయటకు రావడం లేదు వాళ్ల డాడీ. గేటు తీసుకుని లోపలికొస్తున్న రవిని చూసి మేడదిగొచ్చింది సంధ్య. రవి వరండాలో కూర్చున్నాడు. సంధ్య స్వయంగా కాఫీ కప్పు తీసుకొచ్చి అతనికిచ్చింది. అతను కాఫీ తాగాడు. హరినాథ్ గారింకా నిద్ర లేవలేదు. సంధ్యకు విసుగ్గా ఉంది. రండి మా తోట చూదురుగాని అంటూ రవిని లాన్లోకి తీసుకెళ్ళింది. చుట్టూ ఎత్తైన ప్రహారీ, మధ్యలో రెండంతస్తుల మేడ. లానంతా రకరకాల పూల చెట్లతో నిండుంది. మంచు బిందువులతో తడిసిన గులాబీలు మనోహరంగా నవ్వుతున్నాయి. వాటి మధ్యన నేలంతా పరుచుకున్న చామంతులు తమ అందాన్ని చూడమంటున్నాయి. మందారాలు, నందివర్ధనాలు విరగబూసున్నాయి. వరండాలో ఒక మూలగా ఉన్న గాజుతొట్టెలో రంగురంగుల చేపలు అల్లరిగా ఈదుతున్నాయి. ఆ ఇంటి ముందున్న ప్రతి మొక్క క్రమబద్ధంగా పెంచబడినట్టుంది. ప్రతి పువ్వును పలకరిస్తూ, ప్రతి మొగ్గను స్పృశిస్తూ లానంతా తిరిగింది సంధ్య. ఆమె వెనకనే రవి. ఇరువురూ మళ్లీ వచ్చి వరండాలో కూర్చున్నారు. రవిని కూర్చోమని చెప్పి సంధ్య వాళ్ల మమ్మీ వాళ్ల బెడ్రూమ్ గుమ్మం దగ్గరికెళ్ళింది. ఒక్క నిమిషం లోపలికి వెళ్లడమా మాండమా అన్న సందిగ్ధతతో గుమ్మం దగ్గరే నిల్చుంది. అప్పటికే రవొచ్చి గంటయింది. అతనింకా వెయిట్ చేయమని చెప్పడానికి సిగ్గుగా ఉంది. అందుకే గుమ్మం మీద చెయ్యేసింది. దగ్గరగా వేసున్న తలుపులు మెల్లగా తెరుచుకున్నాయి. తెల్లటి ఇస్త్రీ దుప్పటి పరిచిన డబల్ కాట్ మీద ఒకరినొకరు పెనవేసుకుని పడుకున్న వాళ్ల డాడీని మమ్మీని చూడలేక చప్పుడు కాకుండా తలుపులు మూసి బయటకొచ్చింది సంధ్య. మనసంతా వికారంగా ఉంది. వరండాలో కొచ్చి కూర్చుంది. రవి ముఖంలోకి సూటిగా చూడలేకపోయింది. మనసులో ఆ దృశ్యమే కదలాడుతోంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఫోన్ మోగడంతో లలిత మీదుగా చేయి చాపి రిసీవర్ అందుకున్నాడు హరినాథ్.
అప్పటికి మేనేజర్ కస్టమర్స్ వచ్చారు, త్వరగా రండి అని ఫోన్ చేసి చెప్పడం మూడోసారి. ఇక తప్పనిసరి బద్ధకంగా లేచి అటాచ్డ్ బాత్రూంలోకి వెళ్లి స్నానం చేసి బెడ్రూంలో నుంచి హాల్లోకొచ్చాడు. లక్ష్మి అందించిన కాఫీ తాగుతూ పేపరు చూడ్డానికి వరండాలోకొచ్చాడు హరినాథ్. అంతకుముందు కూతురు తన బెడ్రూంలోకొచ్చిందన్న విషయం అతనికి తెలీదు. సంధ్య కాలేజీకెళ్లలేదేం అన్నాడు. ఈరోజు ఆదివారం అంది సంధ్య ముక్తసరిగా. ఆ రోజు ఆదివారమనే ఆ టైం వరకు పడుకున్నాడు. ఆ క్రితం రాత్రి బొంబాయి నుంచొచ్చిన కస్టమర్స్ ఆదివారం రాత్రి ట్రైన్కు వెళ్ళిపోతామంటే వాళ్లతో మాట్లాడడానికి ఆదివారమైనా మేనేజర్ని ఆఫీసుకు రమ్మన్నాడు. కస్టమర్స్ మాట్లాడడానికొస్తే అప్పటికే ఆఫీసుకొచ్చిన మేనేజర్ తనను రమ్మని ఫోన్ చేశాడు. ఏంటమ్మా అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా? ప్రేమగా చూస్తూ అడిగాడు. బాగానే ఉంది డాడీ, ఇతని పేరు రవి అంటూ రవిని వాళ్ల డాడీకి పరిచయం చేసింది సంధ్య. రవి వినయంగా రెండు చేతులు జోడించి నమస్తే అన్నాడు. నమస్తే అన్నాడు హరినాథ్. కూతురు అతన్ని ప్రత్యేకంగా తనకెందుకు పరిచయం చేస్తోందా అని బిజినెస్ మైండ్తో ఆలోచిస్తున్నాడు. ఇతను బిఏ చదివాడు మా కాలేజీలోనే. రిజల్ట్ ఇంకా రాలేదు. పైకి చదివే స్తోమత లేదు. మన ఫ్యాక్టరీలో క్లర్క్ పోస్టు ఖాళీగా ఉందన్నారుగా, ఆ పోస్టులో ఇతన్ని అపాయింట్ చేసుకోండి అంది సంధ్య. గుండెల మీద పెద్ద బరువు తొలగించినట్టుగా హాయిగా గాలి పీల్చుకున్నాడు హరినాథ్. అలాగేనమ్మా, నువ్వు చెప్పడం నేను కాదండమునా? మిస్టర్ రవి, రేపు ఉదయాన్నే మా ఫ్యాక్టరీ దగ్గర నన్ను కలుసుకో. ఉద్యోగంలో రేపే జాయిన్ అవుతావా? Thank you sir, మీరెప్పుడు జాయిన్ అవ్వమంటే అప్పుడే జాయిన్ అవుతాను అన్నాడు రవి కృతజ్ఞత ఉట్టిపడుతున్న స్వరంతో. ఆలస్యమెందుకు, రేపే జాయిన్ అవ్వు. అలాగే సార్ అంటూ లేచాడు రవి. కళ్లతోనే సంధ్యకు కృతజ్ఞతలు చెప్పి బయటకొచ్చాడు. అతను వెళ్ళిన తర్వాత సూటిగా వాళ్ల డాడీ ముఖంలోకి చూడలేక లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది సంధ్య. సంధ్య చీకట్లు ముసురుకున్నాయి. అప్పటి వరకు గదిలో నుంచి బయటకు రాలేదు సంధ్య. ఎంత మరిచిపోదామని ప్రయత్నించినా మనసులో ఉదయం చూసిన దృశ్యమే మెదులుతోంది. భార్యాభర్తల్ని ఒకటిగా కలిపేది ఆ కలయికేనా? రెండు శరీరాలను ఏకం చేసే అనుభూతి ఎలా ఉంటుందో సంధ్యకు తెలియకపోయినా చదివే నవల్స్ ద్వారా, చూసే సినిమాల ద్వారా ప్రేమానుభూతులు ఎటువంటివో తెలుసు. పూర్వం భార్యాభర్తలైనా సరే పగలు పెద్దవాళ్లు చూస్తారేమో అన్న సిగ్గుతో, పిల్లల కంటపడతామేమో అన్న భయంతో మాట్లాడుకునేవారు కాదు. పెద్దవాళ్లు పిల్లలు నిద్రపోయారని నిర్ధారణ చేసుకున్న తర్వాత భర్తకు చేరువయ్యేది భార్య. అందుకే పెళ్ళయ్యే వరకు పిల్లలకు ప్రేమంటే ఏంటో తెలిసేది కాదు. కృష్ణప్రసాద్ నన్ను ప్రేమిస్తున్నాడా? ప్రేమించకపోతే అంత ఆప్యాయంగా మాట్లాడతాడా? శకుంతలగా నటిస్తున్న సమయంలో తొలిసారిగా అతని చేతి స్పర్శ తగిలింది.
ఆ చిరుస్పర్శకే మేను పులకరించింది. ఆ అనుభూతి ఇంకెంత మధురంగా ఉంటుందో. ఇటువంటి ఆలోచనలతో చాలాసేపు తన గదిలో ఒంటరిగా కూర్చుంది. వాళ్ల డాడీ ముఖంలోకి చూసి మాట్లాడాలన్నా, వాళ్ల మమ్మీని పలకరించాలన్నా జుగుప్సగా ఉంది. లేచి స్నానం చేసి నీలం రంగు వెంకటగిరి జరీచీర కట్టుకుంది. కాలక్షేపం కోసం శాంతింటికి బయలుదేరింది. గేటు దగ్గరే ఎదురైంది శాంతి. ఆప్యాయంగా సంధ్యను ఆహ్వానించి లోపలకు తీసుకెళ్ళింది. సంధ్య గొంతు వినిపించి రవి గదిలో నుంచి బయటకొచ్చాడు. సంధ్యను చూడగానే రవి కళ్ళు మెరవడం శాంతి గమనించింది. స్త్రీ సహజమైన అసూయతో ఆమె మనసు భగ్గుమంది. ఏంటిలా వచ్చారు అన్నాడు రవి ఆశ్చర్యంగా. ఏం రాకూడదా అంది సంధ్య నవ్వుతూ. ఆమె నవ్వుతుంటే వెన్నెల జల్లు కురిసినట్టుగా అనిపించింది రవికి. అలాని కాదు అన్నాడు తొట్రుపాటుగా రవి. సంధ్య నా స్నేహితురాలని మర్చిపోయావా అంది శాంతి నవ్వుతూ. సంధ్యగారిక్కడకు నీకోసం రాక నాకోసం వస్తారని ఎలా అనుకుంటాను? రేపే ఉద్యోగంలో జాయిన్ అవుతారా అంది సంధ్య. సంధ్య మాటలు అర్థం కాక అయోమయంగా రవి ముఖంలోకి చూసింది శాంతి. ఏంటి, బావకు ఉద్యోగం వచ్చిందా? ఆ సంగతి నాకు చెప్పలేదే. బావకు ఉద్యోగం వచ్చిన సంగతి నాకంటే ముందుగా సంధ్యతో చెప్పాడా? బావంటే ఇష్టం లేనట్టుగా మాట్లాడే సంధ్య బావతో ఒంటరిగా మాట్లాడిందా? శాంతి అంతరంగం అల్లకల్లోలమైంది. పైకి వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నా మనసు అనుమానాలకి నిలయమైంది. తను జీవిత భాగస్వామిగా భావించుకుంటున్న బావ సంధ్యను ప్రేమిస్తున్నాడు. లేకపోతే ఆమె కనిపించగానే అతని కళ్ళు దీప్తివంతమవుతాయా? బావను తను ప్రాణప్రదంగా ప్రేమిస్తోంది. ఆ ప్రేమలో మరో వ్యక్తికి భాగముండకూడదు. తనతో ఈ మధ్య ప్రేమగా మాట్లాడుతున్నాడని బావ కూడా తనని ప్రేమిస్తున్నాడనుకుంటోంది. అదంతా తన భ్రమ. సంధ్యగారు, ఉపవాసాలు పూజలు చెయ్యందే దేవుళ్ళు కూడా భక్తుల గోడు వినిపించుకొని ఈ రోజుల్లో కోరకుండానే వరాలిచ్చే మీలాంటి దేవతలుండడం ఆశ్చర్యమే. నేను దేవతను కాదు, మామూలు మనిషిని. మీరు నన్ను అతిగా పొగుడుతున్నారు. మరోసారి ఈ సంభాషణ మన మధ్యకు రానియద్దు. తిథులు నక్షత్రాలు చూడాలా? రేపే జాయిన్ అవుతారా? ఆలస్యం అమృతం విషం అన్నారు. వెంటనే జాయిన్ అవుతాను అన్నాడు హాస్యంగా నవ్వుతూ రవి. నీకు ఉద్యోగం వచ్చిందా? అడిగింది శాంతి. సంధ్యగారు పిలిచి నాకు ఉద్యోగం ఇచ్చారు. నాకింతవరకు చెప్పలేదేం? జాయిన్ అయిన తర్వాత ఒకేసారి చెబుదామనుకున్నాను అన్నాడు రవి. ఇంకేం అనలేకపోయింది శాంతి. వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే శాంతి మనసు కాలిపోతోంది. అనుమానం అనేది ఒక విషబీజం లాంటిది. ఆ బీజం మొలకెత్తకుండానే ఉండాలి. మొలకెత్తితే మనస్సంతా వ్యాపించి మనసును విషమయం చేస్తుంది. శాంతి మనసులో లక్ష అనుమానాలు, కోటి సందేహాలు.
బీచ్కెళదామా శాంతి అంది సంధ్య. రవి నుంచి సంధ్య దూరంగా వెళితే చాలు అనుకున్న శాంతి వెంటనే సరే అంది. మీరొస్తారా అంది రవి వైపుకు తిరుగుతూ సంధ్య. అతను రానంటాడేమో అనుకుంది శాంతి. కాని ఆమె ఊహల్ని తారుమారు చేస్తూ వస్తానంటూ బయలుదేరాడు రవి. ముగ్గురు బీచ్కు బయలుదేరారు. దూరంగా కనిపిస్తున్న కొండల వైపు చూస్తూ కూర్చుంది శాంతి. తీరం దాటాలని పరుగులతో వస్తున్న కెరటాలతో కాళ్లను తడుపుకుంటూ చిన్నపిల్లలా కేరింతలు కొడుతోంది సంధ్య. ఆమె వైపు అపురూపమైన వస్తువును చూసినట్టుగా చూస్తూ కూర్చున్నాడు రవి. శాంతికి అతనితో మాట్లాడాలంటేనే కంపరంగా ఉంది. ఆమె కళ్లకు అతను మోసగాడుగా కనిపిస్తున్నాడు. రవి శాంతి వాళ్ళింట్లోకొచ్చి మూడు సంవత్సరాలవుతోంది. అప్పట్నుంచి అతన్ని ప్రేమిస్తూనే ఉంది శాంతి. అతని సమక్షంలో ఆమెకు గంటలు నిమిషాలుగా గడిచిపోతాయి. ప్రతి నిమిషం అతనికెదురుగానే గడపాలని ఆమె మనసు తపించిపోతోంది. సంధ్యలాంటి వాళ్లకు దూరంగా రవిని తీసుకుని దిగాంతాలకు వెళ్ళిపోదాం అనుంది శాంతికి. కనుచూపు మేర నీలం రంగు సముద్ర జలాలు బారులు తీరినట్లున్న ఎత్తైన పర్వత శ్రేణులు, ఎటు చూసినా పచ్చటి చెట్లతో ఆ తీర ప్రాంతం ఆహ్లాదకరంగా ఉంది. సంధ్య చీరకుచ్చుళ్ళు సగం వరకు తడిసిపోయాయి. తడిసిన చీరలో నుంచి ఆమె శరీరం గులాబీ రంగులో కనిపిస్తోంది. పొలుచని ఆమె ఒలువల్లోపలి అందాల్ని చూడాలని తాపత్రయపడుతున్నాడు రవి. అతన్నలా చూస్తుంటే చాచి లెంపకాయ కొట్టాలేనంత కోపమొచ్చింది శాంతికి. అయినా సంధ్య మరీ చిన్నపిల్లలా నీళ్లలో తడవడం, ఆమెగారు చేసే ప్రతి పనిని ఈయనగారు అపురూపంగా ముచ్చటగా చూడడం బాగానే ఉంది. ఈయనగారికి లేకపోతే సిగ్గనేది ఆడదానికి ఆమెకైనా ఉండద్దు కసిగా తనలో తాను అనుకుంది శాంతి. ఎదురుగా శాంతుందన్న విషయమే మరిచిపోయినట్టుగా రవి సంధ్యనే చూస్తున్నాడు. ఆ దృశ్యం చూస్తుంటే గుండె గట్టిగా పట్టుకున్నట్టు అనిపించింది శాంతికి. ముగ్గురు ఇంటి ముఖం పట్టారు.